హలో నమస్తే, నేను journalist ynr. అధికారంలో ఉన్న పార్టీలు ప్రత్యర్థి పార్టీలకు సంబంధించిన వాళ్ళవి, కొంతమంది జర్నలిస్టులవి, కొంతమంది సమాజంలో పలుకుబడి ఉన్న నాయకులవి, కొంతమంది జ్యుడిషియరీ ఆఫీసర్స్వి, కొంతమంది సొంత పార్టీలకు సంబంధించిన నాయకులవి ఫోన్లు ట్యాప్ చేస్తుంటాయనే విమర్శ ఇప్పటిది కాదు, చాలా సందర్భాల్లో చాలా ప్రభుత్వాలు చేయడం చూస్తున్నాం. రెండు వేల పంతొమ్మిదిలో కేంద్రంలో ఎన్డీఏ సర్కార్ అధికారంలోకి వచ్చిన తర్వాత పెగాసస్ సాఫ్ట్వేర్ని బేస్ చేసుకుని దేశవ్యాప్తంగా ఉన్న చాలామంది ప్రముఖులకు సంబంధించిన ఫోన్లని కేంద్రం వింటోంది. ఆ ఫోన్లను వినటం ద్వారా చాలామందికి సంబంధించిన వ్యవహారాలను వాళ్ళని బ్లాక్మెయిల్ చేయడానికి వాటిని వాడుకుంటోంది. సో ప్రత్యర్థి పార్టీలకు సంబంధించిన రహస్యాలను, పార్టీకి సంబంధించిన వ్యూహాలను ముందే తెలుసుకుంటోంది. జడ్జిలకు సంబంధించిన ఫోన్లను ట్యాప్ చేసింది, కొంతమంది ప్రముఖులకు సంబంధించిన ఫోన్లను ట్యాప్ చేసింది అంటూ చాలా పెద్ద ఎత్తున అనేక రాజకీయ పార్టీలు పార్లమెంట్ వేదికగా ఆందోళన చేయడం చూసాం. సో జాయింట్ పార్లమెంటరీ కమిటీ వేయాలి అంటూ డిమాండ్ చేయడం చూసాం. కొన్ని సెషన్స్ పాటు దాదాపు రెండు మూడు సెషన్స్లో కంటిన్యూస్గా ఈ పెగాసస్ కేంద్రంగా కేంద్రంలో చాలా పెద్ద ఎత్తున ప్రతిపక్ష పార్టీలన్నీ కూడా ఆందోళన చేయడం చూసాం. సో పెగాసస్తో ఆంధ్రప్రదేశ్ అప్పటి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్న సందర్భంలో పెగాసస్ని ఆయన కొనుగోలు చేశారు అంటూ మమతా బెనర్జీ గారు మాట్లాడారు అంటూ వచ్చిన కొన్ని వార్తలు కూడా ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో కూడా అప్పుడు పెను సంచలనంగా మారాయి. దానికి సంబంధించి కూడా చాలా పెద్ద చర్చ చూసాం. ఆ తర్వాత ఇటీవల తెలంగాణలో అసెంబ్లీ ఎన్నికల సందర్భంగా kcr ప్రభుత్వం పోయిన తర్వాత revanth reddy గారు కొత్త ముఖ్యమంత్రిగా తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ నుంచి ఎన్నికైన తర్వాత సో తెలంగాణలో చాలా పెద్ద చర్చ phone tapping అంశం. తెలంగాణలో కొంతమంది పోలీస్ అధికారులు అప్పటి ఇంటెలిజెన్స్ చీఫ్ ఆధ్వర్యంలో చాలా పెద్ద ఎత్తున ప్రతిపక్ష పార్టీలకు సంబంధించిన నాయకుల ఫోన్లు ట్యాప్ చేశారు అనే విషయాన్ని విమర్శ కాదు, ఇక్కడ కొంతమంది పోలీస్ అధికారులు ధృవీకరించారు. కొంతమంది పోలీసు అధికారులు అరెస్ట్ అయ్యారు. అరెస్ట్ అయిన సందర్భంగా వాళ్ళు ఇచ్చిన వాంగ్మూలాలు చాలా షాకింగ్గా ఉన్నాయి. సో అప్పుడు ఇప్పుడు ప్రస్తుత ముఖ్యమంత్రి revanth reddy గారికి సంబంధించిన ఇంటి చుట్టూ నిఘా పెట్టామని అధికారులు చెప్తున్నారు. సో వాళ్ళ కుటుంబ సభ్యులకు సంబంధించిన ఫోన్లు కూడా ట్యాప్ చేశామని చెప్తున్నారు. సో కొంతమంది పత్రికాధిపతులకు సంబంధించిన ఫోన్లను ట్యాప్ చేశామని చెప్తున్నారు. కొంతమంది టీవీ ఛానల్ యజమానులకు సంబంధించిన ఫోన్లు ట్యాప్ చేశామని చెప్తున్నారు. ప్రతిపక్ష పార్టీలకు సంబంధించిన అనేక మంది నాయకులకు సంబంధించిన ఫోన్లను ట్యాప్ చేశామని చెప్తున్నారు. దాంతోపాటు సొంత పార్టీకి సంబంధించిన నాయకులు, సొంత పార్టీకి సంబంధించిన నాయకులు ఎవరైతే పార్టీ మారుతారనో లేకపోతే వాళ్ళ యొక్క పార్టీ నాయకత్వం పైన కొంత వ్యతిరేకంగా మాట్లాడుతున్నారు లాంటి బయట బయట మాట్లాడుతున్నారు లాంటి అనుమానం వచ్చిన చోట సో వాళ్ళకి సంబంధించిన ఫోన్లు కూడా ట్యాప్ చేసినట్లుగా తెలంగాణలో అరెస్ట్ అయిన పోలీసు అధికారులు అఫీషియల్గా ఇచ్చిన స్టేట్మెంట్లు బట్టి చూస్తే మనకు అర్థమవుతుంది. సో ఆ స్టేట్మెంట్లు బట్టి చూసినప్పుడు ప్రభుత్వాలు అధికారంలో ఉన్న సమయంలో చాలా పెద్ద ఎత్తున ఫోన్ ట్యాపింగ్కి పాల్పడుతున్నాయి అనేది నిర్ధారణ అవుతుంది. ఆ తెలంగాణకు సంబంధించిన ఇంటెలిజెన్స్ చీఫ్గా పనిచేసిన ప్రభాకర్ రావు గారు ఇప్పటికీ ఇంకా విదేశాల్లో ఉన్నారు. సో ఆయన విదేశాల్లో ఉన్నారు, ఇక్కడ రావడానికి భయపడుతున్నారు లాంటి విమర్శలు కూడా ఇక్కడ అధికార పక్షం చేస్తుంది. ఇటీవల టీఆర్ఎస్ ముఖ్య నేత హరీష్ రావు గారు విదేశాలకు వెళ్ళిన సందర్భంగా ఆయన అక్కడ ప్రభాకర్ రావు గారిని కలిసి వచ్చారు లాంటి వార్తలు కూడా వచ్చాయి. సో పక్కన పెడితే తెలంగాణలో phone tapping అంశం చాలా పెద్ద రాజకీయ దుమారం లేపుతోంది. ఇది ఇక్కడితో ఆగిపోయే పరిస్థితి కనపట్లేదు. ఈ phone tapping అప్పటి ముఖ్యమంత్రి kcr చుట్టూ ఆయన కూడా చుట్టుకోబోతుంది లాంటి ప్రచారం కూడా జరుగుతోంది. సో ముఖ్యమంత్రి చెబితేనే, ముఖ్యమంత్రి ఆదేశాల మేరకే మేము phone tapping చేశామనేది కూడా కొంతమంది అధికారులు ఇప్పటికే ఇచ్చిన స్టేట్మెంట్. ఈ phone tapping ప్రతిపక్షాలకు సంబంధించిన వాళ్ళపై నిఘా పెట్టడం కోసం మాత్రమే కాకుండా అధికారులు, లాయర్లు, జడ్జిలు, ఈవెన్ చాలామంది జ్యుడిషియరీకి సంబంధించిన వాళ్ళ ఫోన్లు కూడా ట్యాప్ చేశారని, సో చాలామంది సొంత పార్టీకి సంబంధించిన వాళ్ళ ట్యాప్ ఫోన్లు కూడా ట్యాప్ చేశారని మనం విన్నాం. అయితే ఈ ట్యాపింగ్ని ప్రభుత్వం కూల్చే ప్రయత్నాలకు సంబంధించి ఏమైనా జరుగుతున్నాయా ఏంటి అని తెలుసుకోవడానికి జనరల్గా వాడుతుంటారు. రాజ రా ప్రభుత్వానికి ఏమైనా ఇబ్బందులు కల్పించే ప్రయత్నం చేస్తున్నారనో, లేకపోతే సంఘ విద్రోహ శక్తులు ఏమైనా ఇక్కడ ఏమైనా కార్యక్రమాలు చేయబోతున్నాయా అనేది తెలుసుకోవడానికి వాడుతూ ఉంటారు, లేకపోతే ఇంకా భద్రతకు సంబంధించిన అంశాల్లో ట్యా ఫోన్ ట్యాపింగ్ని వాడుతూ ఉంటారు. కానీ తెలంగాణలో ఈ phone tapping వాడి ఎన్నికల సమయంలో ప్రతిపక్షాలకు సంబంధించిన నాయకుల డబ్బులు చేరకుండా వాళ్ళు ఎక్కడెక్కడి నుంచి అయితే డబ్బులు తీసుకెళ్తున్నారు అనేది గుర్తించి వాళ్ళ దగ్గర నుంచి డబ్బులు గుంజేసుకున్నారు. కొంతమంది బ్లాక్మెయిల్ చేయడం కోసం కూడా వీటిని వాడారు. కొంతమంది సెలబ్రిటీలను కూడా బ్లాక్మెయిల్ చేయడం కోసం phone tapping వాడారని చాలా చాలా పెద్ద చర్చ ఉంది. సో ఇప్పుడు అటువంటి చర్చ, అటువంటి ఫోన్ ట్యాపింగ్కి సంబంధించిన వివాదం ఆంధ్రప్రదేశ్కు చుట్టుకుంటున్నట్టు కనపడుతోంది. సో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో మొన్నటి వరకు ఉన్న dokka manikya vara prasad గారు మాజీ మంత్రి, ఆయన ఎన్నికలకు ముందు తెలుగుదేశం పార్టీలో చేరారు. ఆయన కొద్దిసేపటి క్రితం కొన్ని సంచలన ఆరోపణలు చేశారు. సో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్న ఉన్న సమయంలో సజ్జల రామకృష్ణారెడ్డి గారి నేతృత్వంలో చాలా పెద్ద ఎత్తున ఫోన్ ట్యాపింగ్లకు పాల్పడ్డారు అని చెప్తున్నారు. సో మాకు సంబంధించి, మా పార్టీకి సంబంధించిన, అప్పుడు నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నాను, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకుల ఫోన్లు కూడా ట్యాప్ చేశారు అనేది dokka manikya vara prasad చేస్తున్న ఆరోపణ. సో ఈ ఫోన్ ట్యాపింగ్కి సంబంధించిన అంశంపైన సిబిఐ విచారణ చేయాలి అని డిమాండ్ చేస్తూ ఉన్నారు ఆయన. సో phone tapping సంబంధించిన ఆరోపణల్ని ప్రస్తుతం dokka manikya vara prasad చేయడం మాత్రమే కాదు, ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన ప్రతిపక్షాలు గతంలో కూడా చాలా సందర్భాలు చాలా సందర్భాల్లో చేశాయి. సో ఇప్పుడున్న పరిస్థితుల్లో సిబిఐ విచారణ చేయాలనే డిమాండ్ తెలుగుదేశం పార్టీకి సంబంధించిన నాయకులు చేస్తున్న నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్లో కూడా ఫోన్ ట్యాపింగ్కి సంబంధించిన అంశంపైన విచారణ జరిగితే ఖచ్చితంగా చాలా సంచలనమైన విషయాలు బయటకు వచ్చే అవకాశం ఉంటుంది. ఫోన్ ట్యాపింగ్లో సంచలన విషయాలు బయటకు వస్తాయా లేదా అనే విషయం పక్కన పెడితే, phone tapping ఆధారంగా, phone tapping పేరుతో ఆంధ్రప్రదేశ్లో మరికొద్ది రోజుల పాటు రాజకీయపరమైన చర్చ, రాజకీయపరమైన వివాదం, రాజకీయంగా అరెస్టులు, రాజకీయంగా ఇంకా చాలా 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 జరగడానికి సంబంధించిన అవకాశం కూడా ఖచ్చితంగా కనపడుతుంది. phone tapping అంశం రెండు తెలుగు రాష్ట్రాల్లో మరికొంతకాలం పాటు రాజకీయ చర్చకు ఖచ్చితంగా దారితీయబోతోంది.